Hi, welcome to Tollytube. ఈ మధ్య తెలుగు సినిమా ఇండస్ట్రీలో లో బడ్జెట్ సినిమాలు మరియు కొత్త యంగ్ డైరెక్టర్స్ తీసే సినిమాలు మంచి హిట్స్ అవుతున్నాయి. అలా వచ్చిన సినిమానే ఆర్ఎక్స్ హండ్రెడ్. ఓ బైక్ పేరుతో చూసే ప్రేక్షకులకు ఇదేంటబ్బా ఇలాంటి టైటిల్ అన్నట్టుగా తీసిన సినిమా ఇది. కానీ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నిజానికి ఈ సినిమాలో హీరో హీరోయిన్లు ఇద్దరూ తెలుగు సినిమా రంగానికి కొత్త వాళ్లే. హీరోయిన్ విషయానికి వెళ్తే ఈ సినిమాలో నటించిన హీరోయిన్ పేరు పాయల్ రాజ్పుత్. ఈమె హీరోయిన్ గా తెలుగు తెర ప్రేక్షకులకు పరిచయం కాకముందే ఎన్నో హిందీ సీరియల్స్ లో నటించింది. ఇక ప్రస్తుతం ఈమె తెలుగులో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా అయిపోయింది. తెలుగులో తొలి మూవీ ఆర్ఎక్స్ హండ్రెడ్ తో అందరినీ ఆకట్టుకుంది. వరుస ఆఫర్లు ఆమెకి మొదలుపెట్టాయి. అయితే కెరియర్ లో దూసుకెళ్తున్న పాయల్ రాజ్పుత్ కి ఒక సమస్య వచ్చి పడిందట. ఇక ఆ సమస్య ఆమె కుటుంబాన్ని వేధిస్తోంది. అదేంటయా అంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ తో Tollywood లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ భామకి ఒక తమ్ముడు ఉన్నాడు. అతడి పేరు ధ్రువ్ రాజ్పుత్. ఆమె తమ్ముడి పుట్టినరోజు ఈ రోజు. కానీ ఆమె ఇంటి సభ్యులంతా చాలా బాధపడుతున్నారు. ఇదేంటి పుట్టినరోజైతే బాధపడాల్సిన అవసరం ఏంటయ్యా అని అనుకుంటున్నారా? అదేంటయ్యా అంటే ఒక బాధ ఈమె కుటుంబాన్ని కలిచివేస్తోంది. అది తన తమ్ముడైన ధ్రువ్ రాజ్పుత్ గత మూడేళ్లుగా కనిపించకపోవడమే. మూడేళ్లుగా తన తమ్ముడు కనిపించట్లేదని, తన సోదరుడిని కనిపెట్టేందుకు సాయం చేయాలని ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఇరవై ఐదేళ్ల వయసున్న ధ్రువ్ రెండు వేల పదహారు మార్చి ఇరవై ఏడు నుంచి కనిపించడం లేదు. చివరగా ముంబై అంధేరి వెస్ట్లోని లోఖండ్వాలా బ్యాక్ రోడ్లో కనిపించాడని చెప్పారు. నా సోదరుడు కనిపించట్లేదు, అతడు కనిపించక మూడేళ్లవుతోంది. Happy birthday my dear brother, నువ్వు ఈ మెసేజ్ అయినా చూడాలనుకుంటున్నాను. నువ్వు ఇబ్బందుల్లో ఉన్నట్లయితే మాకు ఒక్కసారైనా ఫోన్ చెయ్యి. నీకోసం మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం. మాకు నరకంలా ఉంది నువ్వు లేకపోవడం. నీకోసం ముంబై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాము. నీ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది పాపం ఈ హీరోయిన్. కాగా పాయల్ రాజ్పుత్ పై నెటిజన్లు బాగా స్పందిస్తున్నారు. మీరేం బాధపడవద్దు, ఈ ఏడాది మీ తమ్ముడు తప్పకుండా మీ ఇంటికి తిరిగి వస్తాడు అని ధైర్యం చెబుతూ కమెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఒక ఫాలోవర్ అయితే ఏకంగా హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ కు, కేంద్ర హోంశాఖకు ట్విట్టర్ పేజీలను ట్యాగ్ చేసి సార్ సాయం చేయండి అని కోరుతూ అభిమానాన్ని చాటుకున్నాడు. ఏది ఏమైనప్పటికీ హీరోయిన్ గా తెలుగు తెర ప్రేక్షకులకు పరిచయం అయిన పాయల్ రాజ్పుత్ తమ్ముడు త్వరలోనే తిరిగి రావాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.